హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ ఫేస్ చేసే ఒక ప్రాబ్లం గురించి డిస్కస్ చేసుకుందాం. ఇవాళ టాపిక్ వచ్చేసి బేబీ బంప్ అండి. పొట్ట కనిపించకపోవడం అన్నమాట. శత్రువులు ఎక్కడో ఉండరండి, మన ఇంట్లో మన చుట్టుపక్కలే ఉంటూ ఉంటారు. వాళ్ళు మనల్ని ఎప్పుడు పోక్ చేస్తూనే ఉంటారు. ఎలాగంటే ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్ లాగా నువ్వు అసలు కనిపించట్లేదని, సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఇంకా నువ్వు ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెంట్ లాగే ఉన్నావని, నైన్త్ మంత్లో కూడా మీరు ఇంకా సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీ లాగే ఉంది, తింటున్నావా లేదా, బేబీ అసలు పెరుగుతుందా లేదా అని ఫస్ట్ మనలో టెన్షన్ స్టార్ట్ అవ్వడానికి రీజనే ఇంట్లో వాళ్ళు, మన చుట్టుపక్కల వాళ్ళు మాత్రమే. ఈ మాటలన్నీ విన్న వాళ్ళు డెఫినెట్గా టెన్షన్గా ఫీల్ అవుతారు. బేబీ పెరుగుతుందా లేదా అనుకొని ఖచ్చితంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఏంటంటే మనల్ని మనం టెస్ట్ చేసుకోవాలి. ఏంటి, ఫుడ్ సరిగ్గా తింటున్నామా లేదా, మనం తినే ఫుడ్లో ప్రోటీన్, ఫైబరు ఉంటుందా లేదా, ఫ్యాట్ తీసుకుంటున్నామా లేదా, ఇవి ఫస్ట్ చూసుకోవాలి. సెకండ్ వచ్చేసి మనం టైంకి మెడిసిన్ తీసుకుంటున్నామా లేదా, అందులో ప్రోటీన్ పౌడర్ ఉందా లేదా. లాస్ట్ అండ్ ఫైనల్గా ఫ్రూట్స్ తీసుకుంటున్నామా లేదా. అన్నిటికంటే ముందు అట్లీస్ట్ 2-3 మంత్స్కి ఒక్కసారన్నా హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోవాలి. అందులో మనకి బ్లడ్ ఎంత ఉంది అనేది వాళ్ళు టెస్ట్ చేసి చెప్తారు. 10 to 12 ఇంకా పైన ఉన్నా కూడా మంచిదే. ఎందుకంటే బేబీ గ్రోత్ అనేది బ్లడ్ సప్లై ద్వారానే అవుతుంది కాబట్టి మనం బ్లడ్ని మెయింటైన్ చేయాలి. బ్లడ్ బాగా ఎక్కువగా ఉందనుకోండి అసలు టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. మనం వేసుకునే డ్రెస్ మీద కూడా పొట్ట కనిపించడం కనిపించకపోవడం అనేది బేస్ అయి ఉంటుంది. ఎలా అంటే మనం శారీ కట్టుకున్నప్పుడు పొట్ట బాగా కనిపిస్తుంది. డ్రెస్సెస్ విషయానికి వస్తే కొంతమందికి టైట్గా వేసుకోవడం అలవాటు ఉంటుంది, కొంతమందికి లూజ్గా వేసుకోవడం అలవాటు ఉంటుంది. టైట్గా వేసుకున్నప్పుడు కనిపిస్తుంది, లూజ్ డ్రెస్ వేసుకున్నప్పుడు కనిపించదు. ఇది ఒక రీజన్. ఇంకొక రీజన్ ఏంటంటే మన బాడీ షేప్ని బట్టి బేబీ బంప్ షేప్ అనేది ఉంటుంది. అలాగే మన స్కిన్ స్ట్రెచబిలిటీ, కొంతమంది స్కిన్ అనేది చాలా పతలాగా ఉంటుంది, కొంచెం ఎక్కువగా స్ట్రెచ్ అవుతుంది సింపుల్గా. కొంతమందిది అలా కాదు, చాలా టైట్గా ఉంటుంది, ఫిట్గా. స్ట్రెచ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి పొట్ట అనేది ఎక్కువగా కనిపించదు. అలా అనేసి బేబీ పెరగట్లేదు అని మాత్రం అనుకోకండి. మీకు బేబీ గ్రోత్ ఉందా లేదా అని ఇంకా డౌట్గా ఉందనుకోండి, సింపుల్గా హాస్పిటల్కి నార్మల్ చెకప్స్కి వెళ్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు డాక్టర్ని అడిగితే సింపుల్గా ఎంత వెయిట్ ఉన్నారు బేబీ అనేసి క్లియర్గా చెప్తారు. మనం హాస్పిటల్స్కి వెళ్ళి అన్ని చెకప్స్ చేయించుకున్న తర్వాత డాక్టరు బేబీ హెల్తీగా ఉంది అని చెప్పిన తర్వాత కూడా ఇంటికి వచ్చాక మనం చెప్తాం బేబీ హెల్తీగా ఉంది అంట అని. మరి పొట్ట కనిపించేది ఏంటి అని అంటారు ఇంట్లో వాళ్ళు. ఇప్పుడు పొట్ట కనిపించడం ఇంపార్టెంటా, బేబీ హెల్తీగా ఉండడం ఇంపార్టెంటా? హెల్తీగా ఉండడమే కదా ఇంపార్టెంట్. అలాంటప్పుడు తల్లిని ఎందుకు ఇబ్బంది పెట్టడం?
చేతనైతే మదర్ని ప్రశాంతంగా పాజిటివ్ వైబ్స్తో ఉంచడానికి ట్రై చేయాలి. కానీ ఇలా నెగటివ్ వైబ్స్ క్రియేట్ చేయడం ఎందుకు చెప్పండి? మనం కూడా పాజిటివ్గానే ఉండాలి. నా బేబీ పెరుగుతుంది, మనమైతే వెయిట్ గెయిన్ అవుతున్నామా లేదా ఫస్ట్ అది చూసుకోండి. నెక్స్ట్ బ్లడ్ ఉందా సరిగా లేదా బాడీలో అది చూసుకోండి. ఫుడ్ తింటున్నామా లేదా చూసుకోండి. మెడిసిన్స్ చూసుకోండి, అన్నీ చూసుకోండి. అలాంటప్పుడు బేబీ గ్రోత్ ఎందుకు ఉండదు? పొట్ట కొంతమంది కనిపిస్తుంది, కొంతమంది కనిపించదు. అది వాళ్ళ బాడీ షేప్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో హ్యాపీగా ఉంటారని కోరుకుంటూ thanks for watching.